ఇప్పుడు ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందో అది కొంతమంది అధికారులు తప్పిదం వల్ల జరిగినట్లు మాకున్న సమాచారం ఇది అవునా కాదా దీని మీద లోతుగా అధ్యయనం చేసి ఎవరైతే దోషులు దోషులున్నారో ఎంతకద్వారైనా ముఖ్యమంత్రి గారు సీరియస్గా చెప్పారు దాన్ని జుడిషియల్ ఎంక్వైరీ ద్వారా చేసి అతి త్వరలో వాళ్ళకి మీద యాక్షన్ అయితే తప్పకుండా ఉంటుంది అనేది మాకున్న సమాచారం అదే ముఖ్యమంత్రి గారు కూడా మాకు చెప్పడం జరిగింది ఈ మొత్తం ఈ ప్రపంచంలో ఉన్న భక్తుల్లోకి ప్రథమ భక్తుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చాలా సందర్భాల్లో ఆయనే స్వయంగా చెప్పారు నేను ఎవరితో పెట్టుకుంటాను కానీ వెంకటేశ్వర స్వామితో మాత్రం పెట్టుకోను అని సో ఆయన ఎంతో పవిత్రంగా ఉంటారు అదేవిధంగా ఈ వైకుంఠ ఏకాదశి ముందర రోజు ఈ ఇన్సిడెంట్ జరగటం ఆయనకి చాలా బాధ కలిగింది నేను ఎప్పుడు చూడలే ఆయన అంత ఇదిగా రియాక్ట్ అయ్యారు మరి దురదృష్టవశాత్తు ఇది జరిగింది మరి దీన్ని ఎలా అధిగమించాలి ఎవరైతే క్షతగాత్రులు ఉన్నారో వాళ్ళందరికీ ఆర్థిక సహాయం కానీ ఉద్యోగం కానీ వాళ్ళ పిల్లల చదువు కానీ ఇవన్నీ టీటీడీ నుంచి ఏర్పాటు చేయాలని ఆదేశించారు దానికి అనుగుణంగానే ఈరోజు మనం స్పెషల్గా అప్పటికప్పుడు అనుకోని బోర్డు మీటింగ్ పెట్టి దాంట్లో కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది సో అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఏదైతే సూచించారో ఆ సూచనలు కూడా తప్పకుండా స్వీకరించి ఈ భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా బేష్రత్తుగా మా బోర్డు తప్పిదం లేకపోయినా మేము భక్తులందరికీ బోర్డు తరపున క్షమాపణలు చెప్తున్నాం ఇక్కడ ఫ్యూచర్లో ఇంకా ఏం చేయాలి ఎలాంటి సేఫ్టీ తీసుకోవాలి అనేది కూడా త్వరలోనే నిర్ణయం తీసుకుంటాం ఇక మీదట ప్రతి విషయంలోనూ కూడా బోర్డు సభ్యులు ఇన్వాల్వ్ అవ్వాలని అనుకుంటున్నాం ఆ ఇన్వాల్వ్ అయ్యి ఇలాంటి బ్యాడ్ ఇన్సిడెంట్ జరగకుండా చూడాలనేది మా ఉద్దేశం ఆ విధంగా మేము ప్రయాణిస్తాం ఇక మీద ఎటువంటి అవకతవకలు కానీ ఇలాంటి ఇన్సిడెంట్లు కానీ జరగకుండా మేము పర్యవేక్షణ చేస్తాం ఇప్పుడు జరిగిన దానికి చింతించటం తప్ప ఈ సమయంలో వాళ్ళకి సహాయం చేయటం తప్ప మరి మనకి అంతకన్నా వేరే విధంగా చేయలేము చనిపోయిన వాళ్ళని మళ్ళీ తీసుకురాలేము ఒకటి మాత్రం స్టేట్గా చెప్పేది ఏంటంటే ఫ్యూచర్లో జరగకుండా మాత్రం పటిష్టమైన భద్రతలు తీసుకుంటాం మేము పూర్తిగా అధికారుల మీద వదిలేసి ఉండాలని అయితే మాత్రం అనుకోవట్లేదు మేము కూడా పర్యవేక్షణ చేస్తాం అదే కొంతమంది అధికారులు అత్యుత్సాహం మేమేదో చేసేస్తాం అని వాళ్ళ నెగ్లిజెన్సీ వల్ల జరిగిన ఇన్సిడెంట్ ఇది వాళ్ళు కూడా కావాలని చేశారని మేము అంటలేము వాళ్ళ యొక్క నిర్లక్ష్యం వల్ల జరిగిన సంఘటన ఇది సో దానికి ఎంతో మేమంతా కూడా బోర్డు తరఫున క్షమాపణలు చెప్తూ చింతిస్తున్నాం ఫ్యూచర్లో జరగకుండా దీన్ని తిరుమల యొక్క పవిత్రతని కాపాడాలని మేమంతా బోర్డు సభ్యులు అందరూ నిర్ణయం తీసుకున్నాం అధికారులు కూడా క్షమాపణ చెప్పాలని చెప్పి పవన్ కళ్యాణ్ అధికారులు అయితే దానికి దాటవేసే ఎలా వాళ్ళ విచక్షణకే వదిలేయాలి మనం వెళ్ళి క్షమాపణ చెప్పని మనం చెప్పలేము వాళ్ళ అంతరాత్మక తెలియాలి వాళ్ళు చేసిన తప్పు వాళ్ళే చెప్పాల మీరు చెప్పండి అని మనం చెప్పలేము అంటే ఉంది కదా దానికి సంబంధించి కూడా ఏమన్నా ఒక్కటి రెండు చోట్ల తప్ప ఇంకెక్కడ కూడా ఇన్సిడెంట్ జరగలేదు ఇప్పుడు ప్రశాంతంగానే జరుగుతుంది సో ఈ ఇంజనీర్ని దృష్టిలో పెట్టుకొని పటిష్టమైన భద్రతల ఏర్పాట్లు చేయాలని ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు కూడా ఆదేశించారు ఇక మీదట టైం అంత ప్రాబ్లం ఉండదుగా సార్ ఫస్ట్ మొన్న ఇష్యూ చేసినప్పుడు బోర్డు మెంబర్స్ ఇన్వాల్వ్మెంట్ లేదు కదా బోర్డు మెంబర్స్ ఒక కమిటీగా ఏర్పడి వాటిని ఇచ్చిస్తారా లేదంటే మీరు తీసుకుంటారా అలాంటిదేమో జరుగుతుందా లేదా మేము పర్యవేక్షణ అయితే చేస్తాం తప్పకుండా బాధ్యత అనేది ఏముంటుంది దీంట్లో మాకున్న లిమిట్స్లో మేము మీరు అన్నట్టుగా పర్యవేక్షణ చేసి ఏదైనా లోపాలు ఉంటే దాన్ని సరిచేద్దాం ఇంత ముందు మాట్లాడుతూ అన్నారు సార్ తీసుకున్న నిర్ణయాలని అధికారులు ఇంటి ఎలా కానీ ఇప్పుడు ఇక్కడ చూస్తా ఉంటే అధికారులు తీసుకున్న నిర్ణయాలు మీరు అనే పరిస్థితి ఉంది రాబోయే చేస్తారు ముఖ్యమంత్రి గారు క్లియర్గా ఆదేశం చేశారండి బోర్డు ఈస్ సుప్రీం అని గతంలో ఏం జరిగిందనేది మనకిప్పుడు అప్రస్తుతం రాబోయే రోజుల్లో బోర్డు నిర్ణయాల్ని అధికారులు దాన్ని అమలు చేయాలి క్లియర్గా సీఎం గారు ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు ఆఫీసర్లు అందరం గారు అయితే చె ప్రయత్నం చేద్దాం మనం ఏం చేద్దాం అధికారులు లేకపోతే మళ్ళీ ఏం దృష్టికి తీసుకెళ్తాం ఈ రోజు కూడా సీఎం గారు మాట్లాడారు నాతోని ఆయన ఎప్పటికప్పుడు మాతో సంప్రదిస్తున్నారు ఏం జరుగుతుంది ఏంటనే నేను అప్డేట్ చేస్తున్నాను ప్రతిదీ తెలుసు సీఎం గారికి ఆయనకు తెలియకుండా మేమైతే ఏం చేయట్లేదు